జరిగిన parliament తెలుసు కదా, ఇది parliament పంచాయతీ, parliament కలకలం, ఇద్దరు దుండగుల దుశ్చర్య, పరుగులు తీసిన ఎంపీలు, 5గురు నిందితుల అరెస్ట్, పరారీలో మరొకరు, దర్యాప్తునకు ఆదేశించిన కేంద్ర హోం మంత్రిత్వ శాఖ. 22 ఏళ్ల క్రితం ఇదే రోజు పార్లమెంటుపై ఉగ్రవాదుల దాడి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడింది. 22 సంవత్సరాలు కాదు, మొన్నటికి మొన్న కూడా ఒక ఉగ్రవాద సంస్థ ఏమని చెప్పింది అంటే ఖచ్చితంగా మేము పార్లమెంటును లేపేస్తాం అది ఇది అని కూడా కొన్ని స్టేట్మెంట్లు కూడా ఇచ్చారు. ఇక లోక్సభలో స్మోక్ అటాక్ అంటూ చూడొచ్చు. స్మోక్ క్యాన్లతో పొగ రిలీజ్ చేసిన దుండగులు, విజిటర్ గ్యాలరీల నుంచి సభలోకి దూసుకొచ్చి రచ్చ భయాందోళనకు గురైన ఎంపీలు, ఇద్దరిని చితకబాదిన పోలీసులకు అప్పగింత, parliament బయటపడిన సెక్యూరిటీ వైఫల్యం, ఒకే సమయంలో సభ లోపల బయట కలకలం, మొత్తం 5గురు నిందితుల అరెస్ట్, parliament పై టెర్రర్ దాడి జరిగిన రోజే ఘటన అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి 22 సంవత్సరాల క్రితం ఇదే parliament మీద దాడి జరిగింది. ఆ దాడి మళ్లీ పునరావృతమైన పరిస్థితి కనబడింది. మరి ఈ దాడిని ఎట్లా చూద్దాం, ఏం కథ అనేది ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాదు, యావత్ భారతదేశ వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి కనబడింది. ఎందుకు అంటే ఉగ్రవాదులకు సంబంధించి ఆల్రెడీ పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు గతంలో కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు అలాంటి పరిస్థితులలో భద్రత కట్టుదిట్టం చేయాల్సిన ఆ పనిని పక్కకు పెట్టిర్రు అనేది మన భద్రతా వైఫల్యం ఏ స్థాయిలో ఉన్నదో కూడా చూడొచ్చు అని పలువురు విపక్ష నేతలు కూడా ఆరోపిస్తున్న పరిస్థితి కనబడుతుంది.